Nellore నగరంలోని స్థానిక బాబు జగజీవన్ రామ్ భవనం నందు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, nellore జిల్లాకు చెందిన ఏపీ ఎంఆర్పీఎస్, మన ఎంఆర్పీఎస్ తదితర మాదిగ సంఘాల ఆధ్వర్యంలో డిసెంబర్ నాలుగవ తేదీ విజయవాడలోని జింకానా గ్రౌండ్స్ నందు గత ముప్పై సంవత్సరాలుగా ఆలుపెరగని పోరాటం చేసిన మాదిగ జాతి ముద్దుబిడ్డలు ఆకాంక్షలకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసిన సందర్భంగా కృతజ్ఞతలు తెలిపేందుకై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపేందుకు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలకు చెందిన మాదిగ జాతి ప్రముఖులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు పాల్గొంటున్నారని, కావున నాలుగవ తేదీ జరిగే చలో విజయవాడ కార్యక్రమానికి nellore జిల్లా నుంచి భారీ ఎత్తున పాల్గొనాలని కరపత్రికను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కుడుమల సుబ్బారావు, పల్లాల శ్రీనివాసులు, నాగార్జున, కనకేశ్వరరావు, నాగేశ్వరరావు, సాల్మన్, సీమాంధ్ర ఎంఆర్పీఎస్, ఏపీ ఎంఆర్పీఎస్, మన ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీల వర్గీకరణ కోసం ఎస్సీలను ఏబిసిడిగా వర్గీకరించాలని అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి ఈ మధ్యకాలంలోనే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవటం చాలా సంతోషకరమైన విషయం. అందులో భాగంగానే రేపు డిసెంబర్ నాలుగో తేదీ చలో విజయవాడ కార్యక్రమం ఈరోజు పాంప్లెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా మాదిగ ప్రజాప్రతినిధులు అందరూ కూడా విజయవాడకు వచ్చి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు nellore జిల్లాలో మేము ఈ కార్యక్రమాన్ని ప్రెస్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కరపత్రాన్ని మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. అందువలన రేపు డిసెంబర్ నాలుగో తేదీ జరగబోయే చలో విజయవాడ జింకానా గ్రౌండ్లో వేలాదిగా మాదిగలు తరలి వచ్చి మాదిగల చిరకాల కోరిక చేసిన మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలిసి తెలిపి ఇన్ని సంవత్సరాల పోరాటం ఫలితంగా ఈరోజు మాదిగ బిడ్డలు, మాదిగ స్టూడెంట్, మాదిగ విద్యార్థులు అందరూ కూడా భవిష్యత్తులో ఎస్సీ వర్గీకరణ ద్వారా వాళ్ళు పొందబోయే ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, అదేవిధంగా విద్యాపరంగా కానీ అన్నిట్లో కూడా మన వాటా మనం సాధించడం కొరకు రేపు ఆ కార్యక్రమాన్ని మన అందరం కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున జిల్లాలో ఉండే మాదిగ మేధావులు, మాదిగలు, పార్టీలకు అతీతంగా మాదిగలందరూ కూడా, స్టూడెంట్స్, విద్యార్థులు, అదేవిధంగా ఎంప్లాయీస్ అందరూ కూడా డిసెంబర్ నాలుగో తేదీ వచ్చి మాదిగల చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా చూస్తే ఈరోజు వర్గీకరణ అయిన సంతోషపడాలో, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదని అనేక దఫాలుగా పోరాటం చేస్తున్నాం. ఎందువల్లంటే మాదిగలకు వైసీపీలో ప్రాధాన్యత లేకుండా పోయింది, రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది అనే విధంగా అనేక పోరాటాలు చేసి, అనేక బహిరంగ సభలు చేసి, అనేక ర్యాలీలు కూడా చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ వచ్చి వర్గీకరణ చేసింది అనుకొని సంతోషపడాలో, లేకపోతే తెలుగుదేశం వచ్చినా కూడా nellore జిల్లాలో మాదిగలు రాజకీయ ప్రాధాన్యత లేదని బాధపడాలో మాకైతే అర్థం కావట్లేదు. ఇది nellore జిల్లాలో ఇక్కడ చే మాదిగలు చేసుకున్న శాపంగా మేము భావిస్తూ ఉన్నాం. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోతూ ఉంది. అది ఒక్కసారి మీడియా మిత్రులు కూడా ఒక్కసారి అందరూ కూడా దయచేసి ఆ పాయింట్ని మీరు అందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందువల్లంటే తెలుగుదేశం అంటే మాదిగలు, మాదిగలు అంటే తెలుగుదేశం అనే విధంగా ఒక పేరు ఉంది స్టేట్ మొత్తం మీద కూడా. ఎప్పుడు మాదిగలు తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగుంటారు, ఎస్సీ వర్గీకరణ కూడా వాళ్ళ హయాంలోనే జరిగింది అనే విధంగా తెలుగుదేశం పార్టీకి మాదిగలు ఎప్పుడు ఓటు బ్యాంకుగా ఉన్నారు అనే విధంగా ఒక ప్రచారం అయితే రాష్ట్రం మొత్తం మీద కూడా జరిగింది. కానీ మా nellore జిల్లా పరిస్థితికి ఎత్తుకుంటే ఈరోజు nellore జిల్లాలో ఎక్కడా కూడా మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది. అది ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా జిల్లాలో అదే రిపీట్ అయితే రేపు స్థానిక సంస్థల్లో కానీ, రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా మాదిగలందరూ కూడా ఈ పార్టీ కూడా తిరగబడే రోజులు దగ్గర పడతాయని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు ఒక పార్టీని నమ్ముకుంటే ఆ పార్టీకి ప్రాణం పోయేంత వరకు ఆ పార్టీకి కట్టుబడి ఉంటారు. ఎక్కడా చీటింగ్ చేసే వ్యవహారం ఉండదు. ఒక మాట అంటే ఆ మాట వాడి కట్టుబడి ఉంటారు. కాబట్టి ఇప్పుడు కూడా మాదిగలకు nellore జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కరువైంది. అందువలన మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత లేకపోతే ఈ nellore జిల్లాలో రాజకీయ పార్టీలకు కూడా ప్రాధాన్యత లేకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జిల్లాలో మాదిగలు రాజకీయ ప్రాధాన్యత కావాలని మేము అనేక సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్నాం. ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని మాదిగలు అందరం కూడా సంతోషపడితే, ఇప్పుడు ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలుగా వస్తున్నా కూడా ఇంతవరకు మాదిగలు ప్రాధాన్యత లేకుండా పోయింది. అందువలన ఇదొక్కసారి గుర్తు చేసుకొని రేపు విజయవాడలో జరిగే సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. విజయవాడ కార్యక్రమం సీమాంధ్ర ఎంఆర్పిఎస్, ఏపీ ఎంఆర్పిఎస్, మన ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో వేలాదిగా జిల్లా నుంచి తరలి వెళ్తున్నాము. దాన్ని ఒక్కసారి మీ మీడియా మిత్రులు కూడా ఒకసారి
జింకానా గ్రౌండ్లో డిసెంబర్ నాలుగున అందరూ కూడా ఇక్కడ nellore జిల్లాలో ఉన్నటువంటి మాదిగలంతా కూడా తరలి తరలి వచ్చి విజయోత్సవ సభను ఆనందంగా చేసుకోవాలని చెప్పి కూడా మనవి చేస్తూ ఉన్నాము. ఈ ఆనందంగా చేసుకోవడమే కాదు, మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన యొక్క మన కూటమి నాయకత్వం కానీ మాదిగలకు న్యాయం చేయమని చెప్పేసి ఈరోజు కూడా అడుగుతూ ఉన్నాం. ఇందాకే సుబ్బయ్య గారు చెప్పారు, మాకు సమన్యాయం జరగడం లేదు, ఈరోజు బైఫికేషన్ జరిగింది, బైఫికేషన్ చేస్తే ఆనందపడుతున్నాం. లాభం ఏంది? నామినేటెడ్ పోస్టులు ఎవరికి కూడా రావడం లేదు, కష్టపడినటువంటి వాళ్ళకు కూడా లేదు. కాబట్టి ఎవరో మధ్యలో వచ్చి ఒక ఎన్ఆర్ఐయో ఎవడో తన్నుకోబోతూ ఉన్నాడు, డబ్బున్నటువంటి వాడు, కష్టపడినటువంటి వాళ్ళకి ఫలితాలు దక్కడం లేదు. సమాజంలో ప్రతిసారి చూస్తూ ఉన్నాం మనం, మొదటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడే వాడికి ఫలితం లేదు. ఎవడో వచ్చి ఎన్ఆర్ఐ వచ్చి నేను డబ్బు పెట్టుకుంటానంటే అలాంటి వాళ్ళకి ఇస్తున్నారు. ఇది కాదు సమన్యాయం. కష్టపడినటువంటి వాడికి ఫలితాలు అనుభవించాలి. వాడికి తెలుసు మాదిగలు పడేటువంటి సమస్యలు ఏమిటి, సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, వాటిని ఎలా సాల్వ్ చేయాలి అనేది రిప్రజెంటేషను కష్టపడినటువంటి వాడికి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా మేమందరం కూడా మా పిలుపు ఏంటంటే, రేపు జరగబోయే డిసెంబర్ నాలుగో తేదీ విజయ విజయవాడలో జిమ్ఖానా గ్రౌండ్స్లో జరిగేటువంటి సభను అందరూ కూడా తరలి వచ్చి సక్సెస్ చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటూ మాకు రావాల్సిన
మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వర్గీ ఎస్సీ వర్గీకరణ గురించి అలుపెరగని పోరాటం చేస్తూ ఎన్నో జీవితాలు కోల్పోయి, ప్రాణాలు కోల్పోయి, జైళ్ళలో మగ్గి కుటుంబాలు రోడ్డున పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రత్యేకంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేయటం చాలా సంతోషకరం. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం మన మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మాదిగల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు డిసెంబర్ నాలుగో తారీఖున మాదిగ బిడ్డలు ప్రజలు అందరూ కూడా విజయోత్సవ ర్యాలీకి ఈ చలో విజయవాడ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పల్లెల నుంచి గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ పేరు పేరున మాదిగ బిడ్డలకి తెలియజేస్తూ ఉన్నాం. నాలుగు డిసెంబర్ నాలుగో తారీఖున విజయోత్సవ ర్యాలీకి వేలాది మంది తరలి వచ్చి ఈ విజయోత్సవాన్ని మనం అందరం కూడా ఈ ప్రముఖ నాయకులు అందరూ సమక్షంలో విజయోత్సవ ర్యాలీని ఎస్సీ ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ విజయోత్సవ ర్యాలీని మనం జయప్రదం చేసుకోవాలని చెప్పేసి నేను అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను.